హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. Friends, welcome back to Sirivlogs. Friends, నిన్న ఆల్రెడీ మూడో శుక్రవారం కదండి, అందుకు అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకుందాం అనుకున్నానండి. అది ఎలా చేశానో ఏంటో చిన్న వీడియో క్లిప్పింగ్ ద్వారా మీకు తెలియపరచుదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనమే కాదు, మనలాంటి వాళ్ళు ఎంతోమంది చేసుకోవాలి కదా. వాళ్ళందరూ ఆనందమే మనది, మన ఆనందమే వాళ్ళందరిది, అంతే కదా. అందుకు మీరు కూడా చేసుకుంటారని నేను ఈ వీడియో క్లిప్పింగ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ అమ్మే ఆయమ్మ, అందుకు ఆ అమ్మకి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు ఈ శ్రావణ మాసంలో చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకు ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఇప్పుడు మీతో చెప్తాను. ఆవిడకి ఇష్టమైనవి వెండి పువ్వులు, అదే లేదా బంగారం కోటింగ్ వేసుకుంటారు కదా వెండి పువ్వులు, అవేనా, చిట్టి గాజులు, తామర గింజలు, శ్రీఫలాలు, ముత్యపు శంకులు, లక్ష్మీ గవ్వలు, చిల్లర నాణాలు, పసుపు కొమ్ములు, అలాగే ముత్యాలు, గోమతి చ అదే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, అలాగే కుంకుమ పువ్వులు. ఏవైనా ఈ వీటిల్లో ఏవైనా తొమ్మిది రకాలు మంగళకరమైన వస్తువులతో అమ్మవారిని అర్చిస్తే ఆ తల్లి ఎంత సంతోషపడుతుందో తెలుసా. నాకు ఇష్టమైనవన్నీ నా ముందలే పెట్టారు అని ఆనందపడుతుందండి. అందుకు ఇవి అయితే మనకి మార్కెట్లో రీజనబుల్ రేట్లోనే దొరుకుతుంది ఫ్రెండ్స్. మనకి వీలైతే అన్నిటితో చేసుకోవాలంటే అన్నీ కొనుక్కోవచ్చు, లేదు అంటే మనకు ఒకటే కొనుక్కొని ఒకటే చేసుకోవాలి అంటే మీకు నచ్చిన వీటిల్లో ఏదేదో మనం కొనుక్కొని తెచ్చుకొని ఒక్కొక్కటిగా కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కూడా ఒక్కొక్కటిగా చేసేదాన్ని, కానీ ఇప్పుడు నేను మొత్తం తొమ్మిది రకాలు కూడా తొమ్మిది సార్లు అష్టోత్తరం అమ్మవారికి అర్చన చేసుకొని వన్ నాట్ ఎయిట్ ఒక్కొక్క ఐటము తొమ్మిది సార్లు అర్చ అష్టోత్తరం చేసుకొని ఆ అమ్మకి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించుకొని ఆ అమ్మ ఆ అమ్మకి నైవేద్యాలు అయితే ఈ వారం అయితే లెమన్ రైస్, చక్కెర పొంగలి, రవ్వ కేసరి బూరెలు, గారెలు, తర్వాత ఏమో శనగలు బెల్లం, చలివిడి వడపప్పు, పులగము, పాలు, పానకము, కొబ్బరికాయ, అరటిపండు, ఇంకా ఫ్రూట్స్. ఇవైతే నాకు ఈ వారం ఆ తల్లి కలిగించింది కాబట్టి అమ్మ నీ నాకు ఇవే కలిగేయి, ఇదే సమర్పిస్తున్నాను అని ఒక్కొక్క నమస్కారం పెట్టి తల్లి అని. ఆ తల్లి కోపగించుకోదండి, ఎందుకంటే బిడ్డల్ని ఎప్పుడు తల్లి కోపగించుకోదు కదా. మన శక్తి కొందే భక్తి అంటారు. నాకు ఇది కావాలి అది కావాలి అని అడగదండి అమ్మవారు. ఎందుకంటే ఆ తల్లి అడిగిందంటే మనం చేయగలమంటారా? అస్సలే కుదరదు. ఎందుకంటే ఆ తల్లి శక్తి అంత గొప్పది. అందుకు ఆ తల్లికి మనం ప్రత్యేకించి ఏం చేస్తున్నాం చెప్పండి? చిన్న ఒక్క నమస్కారము మనస్ఫూర్తిగా ప్రేమగా అమ్మ అని పిలుపు తప్ప, అంతేనా? ఆ తల్లి ఇచ్చిందే ఆ తల్లికి పెడుతున్నాం. మనమేమైనా సంపాదిస్తున్నామా? కాదు కదా. ఆ తల్లి ఇవ్వబట్టికే మనం ఆ తల్లికి మళ్ళీ తిరిగి పెడుతున్నాం. అంటే ఏం పెడుతున్నారని అడగచ్చు. ఏదైనా ఆ తల్లిదే కదా. ధనం అంటే ఎవరు అనుకున్నారు? ధనలక్ష్మి కదా. అలాగేంటంటే ధనమైనా, విద్య అయినా, సంతానమైన, గృహమైనా ఏదైనా ఆవిడే. అందుకే చూసారా అష్టోత్తరంలో ఉంటుంది ఓం ప్రకృతి అయిన మహా, ఓం వికృతి అయిన, అలా ఏంటంటే అలాగా ప్రకృతిలోని కూడా నేనున్నాను అని ఆ ఒక అర్థం అన్నమాట. అందుకు మనం అన్ని రూపాల్లో, పాలుల్లో, బియ్యంలో, నీళ్ళల్లో, చెట్లల్లో, అలాగా ప్రతి దగ్గర కూడా ఆవిడ ఉంటారు. అందుకేంటంటే ఆవిడకి మనం చెయ్యాలంటే అది మన వల్ల సరిపోదు. కానీ అమ్మ నాకు ఇది కలిగింది, నేను ఇదే పెడుతున్నాను, ఎందుకంటే నా వల్ల అపరాధం ఉంటే క్షమించు తల్లి, నన్ను మన్నించు అనేసని క్షమాపణ వేడుకొని ఆ తల్లిని ఈ ధూపం దీపం నైవేద్యం అన్నీ అమ్మవారికి సమర్పించి, అలాగే ముందుగుంటా మనం వినాయకుడి పూజ చేసుకోవాలి కదండి. వినాయక పూజ చేసిన తర్వాతే ఇవన్నీ ఇక్కడ పెట్టాను కదా పళ్ళెంలో ఆ వినాయకుడు రూపు మనం మార్కెట్లో వెండి షాప్లో ఓన్లీ ఫిగర్ లాంటి రూపు దొరుకుతుందండి. అది వెనకతల మనం పసుపు ముద్ద చేసుకొని అది జస్ట్ ఇలాగా జస్ట్ స్టిక్ చేసేస్తే అంటుకుంటుంది మనకి, సేమ్ వినాయకుడి విగ్రహం లాగే ఉంటుంది. సో మనం ముందుగుంట ఆయనకి చేసేసి, స్వామి ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా అడ్డంకులన్నీ తొలగించు అని ఆ స్వామికి ముందుకు వేడుకొని, ఆ తర్వాత ఈ అమ్మవారికి మనం అన్ని అష్టోత్తరాలన్నీ చేసుకొని అప్పుడు ఫైనల్గా ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించుకొని అమ్మవారికి మనం తాంబూలం ఇవ్వాలి కదండి. అమ్మవారికి తాంబూలం ఏంటి ఏంటంటే చీర, జాకెట్టు, గాజులు, అలాగే పువ్వులు, పసుపు కుంకుమ, ఆకు చెక్క, అరటిపళ్ళు అమ్మవారికి ఇవ్వచ్చు మనకి కలిగితే. లేదు అంటే మనకి తోచినంత కనీసం ఒక రవికిల గుడ్డైనా, అంటే జాకెట్ ముక్కైనా, చీర జాకెట్ కాకపోయినా జాకెట్, గాజులు, పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి, అమ్మ మా ఇంటి మహాలక్ష్మి నువ్వే, పెద్ద ముత్తైదువులాగా వచ్చి, తల్లి నా ఒక్క ఆహ్వానాన్ని అందుకో అమ్మా అని ఆ తల్లిని క్షమాపణ వేడుకొని, తల్లి నా ఇంట్లోని నువ్వు తాంబూలం అందుకోవడానికి రా తల్లి, ఇదిగో అమ్మా తీసుకో అమ్మా అని రెండు చేతులతోని ఆ తల్లికి ఆ తాంబూలాన్ని పట్టుకొని చూపించి, తల్లి నా అపరాధాన్ని మన్నిస్తావు కదూ అని, నేనేమైనా తెలిసి కానీ తెలియక కానీ తప్పులుంటే క్షమించమ్మా, మన్నించు అని ఆ తల్లిని వేడుకొని చక్కగా మనం అమ్మవారికి ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసంలో ఇలాగా మంగళకరమైన వస్తువులతో ఏదో ఒకటి అంతకీ కాకపోయినా శ్రావణ మాసంలో శుక్రవారం కాకపోయినా మంగళవారం పూటైనా చేసుకోవచ్చు. సో ఇవి మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి మీరు తెచ్చుకొని ఒక్కసారి ఒక వారమైనా చేయండి. అమ్మవారి చల్లగా చక్కగా చూస్తారు. ఓకే, ఆ అమ్మకి ఇష్టమైన పదార్థాలు కదా అవన్నీ, అందుకు ఇష్టమైన మంగళకరమైన వస్తువులు ఆ అమ్మ అందులోనే ఉంటుంది ప్రతి ఒక్క రూపంలోనే. సో మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ దాకా చేరుకోవాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, all of you bye.